తెలిసి తెలియని వ్యక్తిని రంజింపచేయడం అసాధ్యం అనే విషయాన్ని కవి ఈ పద్యంలో చెబుతున్నాడు. తెలియని మనుజుని సుఖముగ తెలుపందగు సుఖతరముగ తెలుపగవచ్చున్ తెలిసిన వానిన్ తెలిసియు తెలియని నరు తెల్ప బ్రహ్మదేవుని వశమే. తెలియని వారికి సులభంగా తెలియచేయవచ్చు, తెలిసిన వారికి ఇంకా సులభంగా తెలియచేయవచ్చు. కానీ తెలిసింది కొంచెమే అయినా సర్వజ్ఞుడను అని భావించే వ్యక్తిని బ్రహ్మదేవుడు కూడా రంజింపచేయజాలడు. లోకంలో ఏమీ తెలియని వాళ్ళు, బాగా తెలిసిన వాళ్ళు, కొంచెం తెలిసి అంతా తెలుసు అని అనుకునేవాళ్ళు అని మూడు రకాలు ఉంటారు. వీళ్లలో ఏమీ తెలియని వాళ్లకు హితాన్ని సులువుగా చెప్పవచ్చు. ఎందుకంటే వాళ్ళు హితం చెప్పగానే విశ్వాసబుద్ధితో వింటారు. కనుక ఇక బాగా తెలిసిన వాళ్ళు ఇంకా మంచి తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటుంది. కనుక వాళ్లకు కూడా హితాన్ని సులభంగానే ఉపదేశించవచ్చు. ఇక మూడో రకం వాళ్ళు ఉన్నారే, కొంచెం తెలిసి కూడా సర్వం తెలుసునన్న అహంకారంతో విర్రవీగేవాళ్ళు, మూర్ఖులన్న మాట. వీళ్లకు మాత్రం హితాన్ని ఉపదేశించడం బ్రహ్మకు కూడా సాధ్యం కాదు.